Hello guys, welcome back to our store. So ఈరోజు మన స్టోర్లో సమ్ న్యూ ప్రోడక్ట్స్ అయితే తీసుకొచ్చాను. ఆల్రెడీ బాక్స్ ఓపెన్ చేసి పెట్టాను, చూస్తున్నారు కదా. సో ఇందులో కొత్త ఐటమ్స్ తీసుకురావడం అయితే జరిగింది. సో ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో ఇప్పుడు మనం ఫస్ట్గా చూసుకున్నట్టయితే ఇక్కడ మెస్లా ఉంది, చూస్తున్నారు కదా. ఇది ఒక మల్టీపర్పస్ యూజింగ్ మెటీరియల్ అని అయితే నేను చెప్పొచ్చు. ఎందుకంటే ఇది మనకు చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. సో ఈ వీడియోలో ఇది ఎందుకు యూజ్ అవుద్ది, ఎలా యూజ్ అవుద్దో క్లియర్ కట్గా అయితే మనం తెలుసుకుందాము. సో నేను మీకు ప్రతిదీ కూడా చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటి మీద ఒక సైడ్ హోల్స్ ఉన్నాయి, ఒక సైడ్ ఏమో కొంచెం ఫ్రంట్కి వచ్చినటువంటి ఇవి ఉన్నాయి. సో ఇది ఏంటి అంటే కనుక రెండు కంబైన్ చేసుకుని కావాలంటే మనం జాయింట్ చేసుకునే ఫెసిలిటీ ఉంది. చూస్తున్నారు కదా, ఈ ఈ గ్రూవ్ నెక్స్ట్ అవతల సైడ్ ఉన్నటువంటి దానికి మ్యాచ్ అవుతుంది అనమాట. ఇది మేజర్లీ మనం ఫిష్ ట్యాంక్స్ మీద చాలామంది ప్లానెట్ ట్యాంక్స్ మీద ఫిష్ జంప్ అవుతూ ఉంటుంది కదా, ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా పైన అయితే కవర్ చేసుకుంటాకైతే యూజ్ అవుతుంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా క్లియర్గా, ఇది వచ్చేసి సైజు వన్ ఫీట్ అనమాట. వన్ ఫీట్ లెంత్ అయితే వస్తుంది అండ్ అలాగే సిక్స్ ఇంచెస్ విత్ అయితే వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇది ఒకవేళ మన ట్యాంక్ సైజ్ పెద్ద అయితే మనం రెండు మూడు జాయిన్ చేసుకుని దాన్ని బట్టి పెట్టుకోవచ్చు. చాలా బాగా అయితే వర్క్ అవుతుంది ఇది. అండ్ ఇది అంటే సేమ్ టైము మనం దీన్ని పార్టీషన్కి కింద కూడా వాడచ్చు. మీకు ఇప్పుడు ఇంకో ట్యాంక్లో పెట్టి చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. సో ఈ విధంగా చాలామంది ఫ్లవర్ హార్న్స్ బెటాస్ మెయింటైన్ చేస్తుంటారు కదా. సో మీరు గ్లాస్ కన్నా ఈ టైప్ది యూస్ చేస్తే ఒక ఫిల్టర్తో రెండు సైడ్ కూడా మీకు క్లీనింగ్ అనేది ఈజీగా కన్వీనియంట్గా ఉంటుంది. ఒక ఫిల్టర్తోనే ఈజీగా అయిపోద్ది. గ్లాస్ పెట్టినప్పుడు ఏమవుద్దంటే ఇందులో ఉన్న ప్రెజర్ అవతలకు వెళ్ళదు. సో ఇది అలా కాదు, ఓపెన్గా ఉంటుంది కాబట్టి హోల్స్ తోటి మీరు అటు ఇటు కూడా ఏ ఫిష్ యాడ్ చేసుకున్నా కానీ మీకు అక్వేరియం అంతా మంచి సర్క్యులేషన్ అయితే అవుతుంది, ఆక్సిజన్ అయితే. అండ్ ఇది ఇంకో పర్పస్ కూడా పనికొస్తుంది. సో ఏంటి అంటే కనుక చాలామంది ఆక్వాస్కేప్స్ చేస్తూ ఉంటారు. కింద సాయిల్లో పెద్ద రాక్స్ పెట్టడం కొంచెం రిస్క్, అందుకనేసి ఈ టైప్ షీట్ వేసుకుని దాని మీద మీరు రాక్స్ పెట్టుకున్నట్టయితే ఎటువంటి డ్యామేజ్ జరగదన్నమాట మీ గ్లాస్కి. చూస్తున్నారు కదా, ఇది ఇది దీనివల్ల ఉన్నటువంటి మూడో ఉపయోగం. చూస్తున్నారు కదా, నా దగ్గర బ్లాక్ వైట్ ఈ రెండు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఈ షీట్స్ అనేవి చాలా బాగా అయితే యూజ్ అవుతాయి. సో మీరు చూసుకున్నట్టయితే ఈవెన్ ఇది మీరు టెట్రాస్ బ్రీడ్ చేసినప్పుడు, జీబ్రాస్ బ్రీడ్ చేసినప్పుడు నేను చూపిస్తున్న విధంగా మీ ట్యాంక్ నుంచి ఈ హైట్లో కిందంతా కవర్ చేసుకుంటే చాలు. ఫిష్ అనేది ఎప్పుడైతే మనకి ఎగ్స్ పెడుతుంది కదా, ఎగ్స్ పెట్టినప్పుడు అది కిందకి డ్రాప్ అయిపోద్ది. ఈ మెష్లోంచి పేరెంట్ ఫిషెస్ అనేవి ఎగ్స్ తినకుండా అయితే మనకి సేవ్ అవుతాయి అన్నమాట. సో ఇది ఫోర్త్ పర్పస్. ఇది నేను చెప్పిన దాంట్లో ఒకే ఐటమ్ నాలుగు విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. అండ్ అలాగే ఇందులో చూసుకున్నట్టయితే సమ్ ఆప్టిమమ్ ఫుడ్ ప్యాకెట్స్ అయితే తెప్పించాను. నా స్టోర్లో ఎప్పుడు కూడా ఇది స్టాక్ ఎక్కువగా ఉంటుంది, చూస్తున్నారు కదా. సో మళ్ళీ తెప్పించాను అనమాట, అయిపో వస్తున్నాయి అనేసి. సో ఇది పక్కన పెట్టేసి నెక్స్ట్ ఏమైనా తెచ్చానో చూపిస్తాను. అండ్ అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది మన ఛాంపియన్ బేటా ఫీడ్. నేను మోస్ట్లీ నా బెటాస్ అన్నిటికీ కూడా ఇదే ఫీడ్ ఇస్తున్నాను. చూస్తున్నారు కదా, మన దగ్గర ఇంపోర్టెడ్ హెచ్ఎమ్స్ వచ్చాయి. సో వీటన్నిటికీ కూడా ఇదే ఫీడ్ అయితే నేను ఇస్తున్నాను అనమాట. చాలా బాగుంది, మంచి రిజల్ట్ ఉంది. దాని గురించే ఇది నేను మళ్ళీ ప్రత్యేకించి తెప్పించి వాడుతున్నాను. సో ఇంకో ప్రోడక్ట్ వచ్చేసరికి సేమ్ ఛాంపియన్ బ్రాండ్ నుంచి గప్పీస్కి ఫీడ్ అనమాట, ఫ్యాన్సీ గప్పీ ఫీడ్. ఇది కూడా ఛాంపియన్ కంపెనీదే. నేను మ్యాక్సిమం ఆప్టిమమ్, ఛాంపియన్ ఈ రెండు బ్రాండ్స్ ఎక్కువ వాడుతూ ఉంటాను. చూస్తున్నారు కదా, నా ఈవెన్ ప్లాంటెడ్ ట్యాంక్లో కూడా ఇదే వాడుతున్నాను. ఇది ఈ విధంగా ఉంటుంది అనమాట. ఓపెన్ చేస్తే ఈ ఛాంపియన్ మైక్రో బుల్లెట్ అనేది ఈ విధంగా ఉంటుంది. చిన్న మౌత్ ఉన్న ఫిషెస్కి ఈజీగా ఫీడ్ అయితే తీసుకోవడానికి కుదురుతుంది. చూస్తున్నారు కదా, చాలా స్పీడ్ స్పీడ్గా వచ్చి అయితే తినేస్తున్నాయి. వేసిన రెండు నిమిషాల్లోనే మొత్తం ఖాళీ చేస్తున్నాయి అనమాట. సో అలా ఉంటుంది దీని క్వాలిటీ అనేది. ఫిష్కి కన్వీనియంట్గా ఉంటేనే అది మంచిగా కన్జ్యూమ్ చేస్తుంది ఫుడ్ అండ్ హెల్తీ కండిషన్లో ఉంటుంది. ఇది అలాగే టాప్లో ఫ్లోట్ అవ్వడమే కాకుండా మీరు కిందకి పెట్టి రిలీజ్ చేస్తే బాటంలో సింకింగ్ పిల్లెట్ కింద కూడా పనికొస్తుంది. సో ఇది టాప్ లేయర్స్కి యూజ్ అవుద్ది, బాటమ్ ఫీడర్స్కి కూడా యూజ్ అవుతుంది అనమాట. సో అందుకే ఇది మంచి ప్రోడక్ట్ అని అయితే చెప్తున్నాను. మన పిల్లెట్స్ అనుకోండి పైనే ఫ్లోట్ అవుతాయి, కిందకి ఎప్పుడో బాగా సింక్ అయ్యాక కానీ వెళ్ళవు. అలాగే మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ లాస్ట్ టైం తీసుకొచ్చాను కదా, బాస్ ట్రిప్ లైట్, చాలా బాగా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇవి స్టాక్ అయిపోయినాయి అనమాట, మళ్ళీ తీసుకురావడం అయితే జరిగింది. సింపుల్గా దీంతో సొల్యూషన్ అయితే దొరికేసింది అనమాట చిన్న చిన్న లీకేజెస్కి. అండ్ అలాగే మన స్టోర్లో నేను యూస్ చేసే ఇంకో ప్రోడక్ట్ వచ్చేసరికి ఆప్టిమమ్ మైక్రో పిల్లెట్. ఈ మైక్రో పిల్లెట్ వచ్చేసరికి నేను ఏంజల్స్కి, టెట్రాస్కి ఎక్కువ వీటికే అయితే యూస్ చేస్తూ ఉంటాను. సో చూస్తున్నారు కదా, సమ్టైమ్స్ బెటర్కి కూడా ఫీడ్ చేస్తాను, ఎందుకంటే చిన్న సైజ్ పిల్లెట్ కాబట్టి. సో నెక్స్ట్ ఇంకో ప్రోడక్ట్ చూసుకున్నట్టయితే మీకు ఇందులో చాలామంది ఏంటంటే గ్లాస్ క్లీన్ చేసుకోవడానికి కావాలంటున్నారు. సో దాని గురించి తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా, గ్లాస్ క్లీనర్ అనమాట. సో ఇది వన్ టైప్ ఆఫ్ యాసిడ్ అని అయితే చెప్పుకోవచ్చు. సో చాలామంది అక్వేరియంస్ మెయింటైన్ చేస్తున్నప్పుడు సమస్య ఏంటంటే వైట్ మార్కింగ్స్. ఇది బోర్ వాటర్ యూస్ చేసినప్పుడు పైన ఈ కాల్షియం లేయర్ లాంటిది అయితే ఒకటి ఫామ్ అయిపోతూ ఉంటుంది. మనం ఎంత తుడిచినా కానీ పోదనమాట. అలాంటప్పుడు నా చేతిలో ఉన్న ఈ లిక్విడ్ యూస్ చేస్తే మీకు ఈజీగా రిమూవ్ అయితే అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నా ట్యాంక్ కూడా కంప్లీట్లీ అయితే పట్టేసింది అనమాట. సో యూస్ చేద్దాం అనేసి అయితే నేను తీసుకురావడం అయితే జరిగింది. సో ఇది ఈజీగా ఉంటుంది మన వర్క్ అనేది దీంతో. సో ఇది ఫిష్కి హామ్ అయితే కాదు, మీరు వాటర్ అనేది కొంచెం డౌన్ చేసుకుని క్లీన్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. అలాగే ఇది జనరల్లీ మనం ఎప్పుడు యూస్ చేసేటువంటి submersible lamp lights, one feet and one and half size అనమాట. సో ఇవి గమ్మున సేల్ అయిపోతూ ఉంటాయి నా దగ్గర. సో అందుకనేసి మళ్ళీ సెకండ్ ట్రిప్లో కూడా మళ్ళీ తీసుకురావడం అయితే జరిగింది. అండ్ అలాగే ఈసారి తీసుకొచ్చిన దాంట్లో ఇది కొంచెం నాకు డిఫరెంట్గా అనిపించింది అనమాట. చెప్పాలంటే ఒక మినీ ప్లాంటెడ్ ట్యాంక్స్కి అయితే యూస్ చేసుకోవచ్చు. జనరల్లీ మనం బెటా ట్యాంక్స్ అవి సేల్ చేస్తుంటాం కదా, సైజ్ ఐడియా ఉంటుంది మీకు అందరికీ కూడా. సో ఈ లైట్ అనేది అసలు ఎలా ఉంటుంది ఏంటనేది తీసి అయితే మీకు చూపిస్తాను. ఈ ట్యాంక్కి సెట్ చేద్దాం, సెట్ చేస్తే మీకు కూడా ఒక ఐడియా అనేది అయితే వస్తుంది. సో ముందుగా అయితే మనం ఈ ట్యాంక్కి సంబంధించినటువంటి సెటప్ అయితే మనం రెడీ చేద్దాం. లైట్ అయితే ఓపెన్ చేశాను. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే లైట్ అయితే ఈ విధంగా ఉంది. ఇది మనం ఎలా కావాలో అలా బెండ్ చేసుకోవచ్చండి, అది ఇందులో ఉన్న కన్వీనియన్సీ. సో చూస్తున్నారు కదా, ఎలా కావాలో అలా తిరుగుతుంది, ఇరిగిపోతుంది అన్న భయం లేదు, ఫ్లెక్సిబుల్గా ఉందన్నమాట ఇది, చూసారు కదా. అండ్ అలాగే దీని మెయిన్లీ నేను ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేశాను ఈ లైట్లో. అదేంటి అంటే కనుక దీని కేబుల్ దీని కేబుల్ అనేది అడాప్టర్ టైప్ ఆఫ్ పిన్ ఇచ్చాడు. మన మొబైల్ ఛార్జర్కి వేస్తారు కదా, సేమ్ అదే పిన్ కింద అయితే ఇచ్చాడు. ఇది వచ్చేసరికి మనం కావాలంటే మన మొబైల్ ఛార్జర్తో కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. ఒకసారి మనం అయితే పెట్టి ట్రై చేద్దాము అసలు ఎలా ఉంటుంది ఏంటనేది. మామూలుగా అయితే కంపెనీ వాడు అయితే ఈ అడాప్టర్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాడు. ఈవెన్ మీరు మీ పవర్ బ్యాంక్ యూస్ చేసి కూడా ఈ లైట్ అయితే ఆన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ప్రస్తుతం నా దగ్గర పవర్ బ్యాంక్ లేదు కాబట్టి డైరెక్ట్ ఈ వైర్ని సాకెట్లో పెట్టి మీకు లైట్ ఆన్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఎలా కావాలో అలా వంగుతుంది. ఇది మెయిన్ ప్లస్ పాయింట్ ఇందులో. ఇప్పుడు నేను చూపించే ఈ చిన్న ట్యాంక్స్ అనే కాదు, మీరు వన్ ఫీట్ ట్యాంక్కి పెట్టినా ఇది బాగానే కనిపిస్తుంది. నేనైతే అడాప్టర్ అయితే కనెక్ట్ చేశాను. సో ఇక్కడ మనకి ఏంటంటే మెయిన్ స్విచ్చే కాకుండా ఇక్కడ సైడ్గా ఇంకో స్విచ్ ఇచ్చాడు ఆన్ ఆఫ్కి, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు జస్ట్ ఇది మనం ఆన్ చేసినట్టయితే ఈ విధంగా లైట్ అయితే ఆన్ అవుతుంది. చూస్తున్నారు కదా, బ్రైట్నెస్ అది బాగానే ఉంది, లైట్ ఫోకస్ కూడా బాగా పడుతుంది. నేను లైట్స్ ఆఫ్ చేశాను చూసారు కదా స్టోర్లో. సో కంప్లీట్లీ ఇది ఈ ట్యాంక్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే సరిపోయింది. లైటింగ్ అనేది చూస్తున్నారు కదా, చాలా బాగుందన్నమాట. ఇందులో మీరు బెటాస్ లాంటివి వేసుకున్నట్టయితే మంచి లుక్ అయితే కనిపిస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ఈ ప్రోడక్ట్ అయితే మనం జాగ్రత్తగా పక్కన పెడదాం. ఈ లైట్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే చిన్నగా భలే ఉందన్నమాట, కన్వీనియంట్గా. ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే నేను జనరల్లీ యూస్ చేసేటువంటి సబ్మర్జిబుల్ పా ఇంటర్నల్ ఫిల్టర్స్ ఇవి. ఇది వచ్చేసేసరికి నేను one feet to one and half feet వరకు అయితే యూస్ చేస్తూ ఉంటాము. అండ్ అలాగే ఇందులోనే ఇంకో సైజ్ వచ్చేసరికి two to two and half feet వరకు యూస్ చేస్తాను. ఫిఫ్టీన్ వాట్స్ ఇది చూస్తున్నారు కదా, ఈ ఇంటర్నల్ ఫిల్టర్స్ అనమాట ఇవి. సో ఇవి ఎప్పుడు రెగ్యులర్గా మన స్టోర్లో ఉండే స్టాకే, అయిపోయిందని తెప్పించాను. సో వీడియో అయితే సింపుల్గా ఇలాగ అయితే ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ కొత్త కాన్సెప్ట్తో, మళ్ళీ కొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకుంటాను. Thank you.